హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ chicken fry. ఇంట్లో ఉండే వాటితోనే ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా, అలాగే తక్కువ టైంలోనే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈ ఒక్క వీడియో చూసారంటే ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా క్విక్గా ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకుంటారు. అలాగే అన్నం, రోటీ, రైస్ అన్నిట్లోకి ఈ చికెన్ ఫ్రైని తినేయొచ్చు. అలాగే ఉట్టిగానే ప్లేట్లో వేసుకొని చికెన్ ఫ్రైని తినేస్తారండి, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని బాగా 2-3 సార్లు బాగా కడిగేసుకోండి. అలాగే ఇలా పెద్ద పెద్ద ముక్కల్ని కట్ చేసుకోండి, చిన్న ముక్కలు అయితే చిట్లిపోతాయండి ఫ్రై చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ దాకా ఉప్పుని, అలాగే అర టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక అర నిమ్మకాయ ముక్కని ఇలా బాగా పిండేసుకోండి. ఇలా నిమ్మకాయ పిండుకుంటే మనకి చికెన్ అనేది జ్యూసీగా లోపలి దాకా బాగా ఉడుకుతుంది. అలాగే చికెన్ తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకే 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసేసుకోండి. అంతేనండి, వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక చేత్తో ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. ఇలా 1 లేదా 2 నిమిషాలు కలిపేసుకుంటే ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పడతాయి. ఇందులో ఉండే లివర్ పార్ట్ని తీసేసుకోండి. చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఈ లివర్ పార్ట్ ముద్దలా అయిపోతుంది. లివర్ ముక్కని సపరేట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక అరగంట దాకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ కొద్దిగా మీడియం హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. వీటిని కూడా బాగా ఇలా కొంచెం పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ముందుగా మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకోవాలి. చికెన్ వేసుకునేటప్పుడు సెగ తగులుతుంది కదండి, అందుకని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చికెన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, అలాగే 10 నుంచి 12 కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసుకుంటే చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో చికెన్ని బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అలాగే ఆయిల్ బాగా పట్టేలాగా చికెన్ని ఇందులోకి బాగా ఇలా కలిపేసుకోండి. 1 లేదా 2 నిమిషాల దాకా ఇలా కలుపుతూ ఉంటే మనకి చికెన్ అనేది బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 2-3 సార్లు ఇలా గరిటెతో కలుపుతూ మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడాను కదండి, మీరు అల్యూమినియం లేదా ఏదైనా వేరే కడాయి వాడితే అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా నీళ్ళేం వేయనవసరం లేదండి. చికెన్లో ఉండే నీళ్లు రిలీజ్ అయ్యి ఇందులో చికెన్ ఇదే నీళ్లలోనే బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఈ నీళ్ళన్నీ పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, 20 నిమిషాల తర్వాత ఇక్కడ మనకి చికెన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చేసి chicken fry రెడీ అయిపోయింది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటెతో 1 లేదా 2 నిమిషాల దాకా ఇలా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ముక్కలు విడిపోతూ ఒకటికొకటి అంటుకోకుండా, అలాగే ముక్కలు చెదిరిపోకుండా పీచులాగా అవ్వకుండా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో రుచి చూసి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ జ్యూసీగా లోపలి దాకా చికెన్ అనేది బాగా ఉడికిపోయింది. బయట లైట్ గ్రేవీతో క్రిస్పీగా, అలాగే లోపల సాఫ్ట్గా మనకి ఇక్కడ chicken fry రెడీ అయిపోయింది. ఇప్పుడు చివర్లో ఒక పిడికెడంతా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని గరిటెతో బాగా ఇలా కలిపేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోండి, లేదంటే అడుగంటిపోతుంది. చివర్లో ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ ఫ్రైని పక్కకి దించేసుకోవడమే. ఇక్కడ నేను రైస్తో ఈ చికెన్ ఫ్రైని సర్వ్ చేస్తున్నాను. రైస్ రోటీస్కైనా ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి, అద్దరిపోతుంది. దీని టేస్ట్ మాత్రం మాటల్లో చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై అయినా కూడా అన్నంలోకి ఇలా బాగా కలిసిపోతుంది. అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ఎక్కువ మసాలాలేమీ వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈ చికెన్ ఫ్రైని క్విక్గా చేసేసుకోవచ్చు. లైట్ గ్రేవీతో బయట కొద్దిగా క్రిస్పీగా, అలాగే లోపల జ్యూసీగా సాఫ్ట్గా ఈ చికెన్ ఫ్రై మాత్రం సూపర్ ఉందండి. అద్దిరిపోయే టేస్ట్తో తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.